కాపులు ఆందోళన చేశారు. దేనికోసం చేశారు?
రిజర్వేషన్
ఆంధ్రప్రదేశ్లో కాపులకి వెనకబడిన వర్గాలు ఎక్కువగా ఉన్నారు. కాపులు 5 వర్గాలుగా ఉన్నారు. 5 వర్గాల్లో ఆంధ్రాలో శ్రీకాకుళంలో ఉన్న తూర్పు కాపు బీసీలుగా ఉన్నారు. అదేవిధంగా తెలంగాణలో ఉన్న మున్నూరు కాపులు బీసీల్లో ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే గతంలో కులం అంతా కూడా బీసీల్లో ఉండే కులాన్ని తర్వాత రాజకీయ కోణంలో ఓసీల్లోకి మార్చిన నేపథ్యం ఉంది. ఈ నేపథ్యంలో గతంలో జరిగిన ఎన్నికల సందర్భంగా పెద్దలు chandrababu నాయుడు గారు కాపులకు బీసీ రిజర్వేషన్కి సంబంధించిన అంశంలో హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో హామీని అమలు చేసే విధంగా ముందుకు తీసుకెళ్తూ ఆందోళన కొనసాగాయి. ఇప్పుడు ఇదే దాని మీద ఆ రోజు తుని, మీరు అన్నట్టుగా తుని సంఘటనకు సంబంధించిన అంశంలో ఆ రోజు పెద్ద గర్జన, తుని ఐక్య గర్జన, కాపుల ఐక్య గర్జన సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. అప్పుడు అన్ని రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ తోటే కాకుండా పక్కనున్న తెలంగాణ నుంచి, అదేవిధంగా కర్ణాటక, బెంగళూరు, ముఖ్యంగా చెన్నై లాంటి మహారాష్ట్ర, బొంబాయి అంటే రాష్ట్రాలు, అదేవిధంగా ముఖ్యమైన ప్రధానమైన నగరాలు ఢిల్లీ నుంచి అవసరమైతే కొంతమంది ఇతర దేశాల నుంచి కూడా వచ్చి హాజరైన నేపథ్యం ఉంది తుని గర్జన సందర్భంగా. ఆ సందర్భంగా ఆ రోజు తుని ఘటన, రైలు దహనం కేసు జరిగింది. రైలు దహనం మీద కేసు నమోదు చేశారు. రైల్వే కోర్టులో కేసు కొనసాగింది. దానికి సంబంధించి 2023లో కొట్టేయటం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మారింది. ycp ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తంగా ఏదైతే కాపు ఉద్యమంలో కొనసాగిన కేసులు, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో అంటే చూసేటప్పుడు ఎట్లా అనిపిస్తుంది అంటే కాపులకు సంబంధించిన అంశంలో రైల్వే ఘటన, తుని ఘటన తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగింది. ఆ సందర్భంగా ఉద్యమంలో పాల్గొన్న ముఖ్య నేతల్ని అరెస్ట్ చేయటం జరిగింది. అరెస్ట్ ఏ ప్రభుత్వంలో జరిగింది? ఇది tdp ప్రభుత్వంలో జరిగింది.
tdp
ఎవరు చేశారు ఆందోళన?
కాపు
కాపులుగా కాపు హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం ఉద్యమం కొనసాగింది. దాని మీద ఆందోళన జరిగింది. దానికి రైలు సంఘటన జరిగింది. దాని మీద కేసు అయ్యింది, అరెస్టులు జరిగాయి. అదేవిధంగా ఉద్యమానికి సంబంధించి పలు దఫాలుగా విడతల వారీగా జరిగే ఆందోళనలో ఎవరిని అరెస్ట్ చేశారు? కాపులను అరెస్ట్ చేశారు. ఎవరు అరెస్ట్ చేశారు? తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో రాష్ట్ర కాపు చేసే నాయకత్వంలో జిల్లాల వారీలుగా, డివిజన్ల వారీలుగా ఆందోళనలు కొనసాగిస్తూ ముందు పోయే క్రమంలో వాళ్ళని హౌస్ అరెస్టులు కానీ, లేదా పోలీస్ స్టేషన్ పిలవటం కానీ, వితౌట్ నోటీస్ పిలవటం కానీ ఇవన్నీ కూడా కొనసాగినాయి. అవి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం సందర్భంగా అవి జరిగినాయి. అయితే ఆ దృష్ట్యా కాపులు ఆ సందర్భంలో తెలుగుదేశానికి దూరమైన నేపథ్యం ఉంది.
రాష్ట్రంలో 20% పైగా ఉన్న కాపులు, కాపు వర్గాలు తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో కాపుల మీద కేసులు పెట్టారని, రైల్వే దహనం కేసు పెట్టారని, అదేవిధంగా జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాల్లో జరిగే ఆందోళనలో కేసులు నమోదు చేశారు, పోలీస్ స్టేషన్లు తీసుకెళ్లారు, పోలీస్ స్టేషన్లు చుట్టూ తిప్పారు. దాదాపు 30-35 వేల మంది నాయకత్వం ఆయా మండల, జిల్లా, డివిజన్ కేంద్రాల్లో రాష్ట్ర కాపు జేఏసీగా ఉన్న నాయకత్వం ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా రోజు పోలీస్ స్టేషన్లకు తిప్పే నేపథ్యం కానీ, ఆ రోజు ఉద్యమాన్ని నాయకత్వం వహించిన అగ్రనేత mudragada Padmanabham.
mudragada Padmanabham గారు.
mudragada Padmanabham గారితో పాటుగా అనేక మంది ఉద్యమ నేతలుగా మా గ్రామ, మండల, డివిజన్, జిల్లా హెడ్ క్వార్టర్లో జేఏసీ కమిటీలుగా ఉన్నవాళ్ళు, అన్ని పార్టీల్లో ఉన్న ముఖ్య నేతలు. ఇప్పుడు తెలుగుదేశంలో ప్రధానమైన నాయకత్వం ఉంది. అంటే వాళ్ళు ఉండకూడదు అంటే రాజకీయ నాయకులుగా ఇప్పుడు ఒక పక్క ఉద్యమంలో కులం కోసం పనిచేస్తూనే వాళ్ళకున్న దాంట్లో రాజకీయంగా కూడా వాళ్ళకి ఎంతో కొంత సేవాభావంతో ముందుకు పోవాలన్న ఆలోచనతో పార్టీల్లో కొనసాగుతున్న నాయకత్వం ఎక్కువగా రాజకీయాల వైపు ఉన్న జేఏసీ నాయకత్వం ఉంది. వాళ్ళలో ఉన్న ముఖ్యమైన నాయకత్వం ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉంది. ఆ రోజు వాళ్ళంతా కూడా అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిన నేపథ్యం ఉంది. కాబట్టి ముఖ్యంగా ముందుగా మీరు అడిగే ఏదైతే తుని సంఘటన సందర్భంగా రైల్వే కేసుకు సంబంధించిన అంశంలో కొట్టేసిన కేసుని తిరిగి అప్పీల్ చేయవలసిందిగా హైకోర్టులో ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యం నిన్న జరిగింది. అందువల్ల ఈరోజు మనం ఆ వార్త గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ వార్త సాక్షిలో వచ్చింది కాబట్టి ycp నాయకత్వంలో కొనసాగుతున్న పార్టీ కాబట్టి కాపులు కరేపాకుల లేకపోతే దీని మీద ఇంకా కాపులకు సంబంధించి అంశం మీద వార్త ఫ్రంట్ పేజ్ ఇవ్వటం, దాని మీద ఫోకస్ చేయటం, అదేవిధంగా ఏదైతే ఉత్తర్వులు కోర్టుకు సంబంధించిన పీపీకి ఇచ్చారో దాని మీద అప్పీల్ చేయమని దానికి సంబంధించిన కూడా ఇప్పుడు మనం ఈ వార్తను అనేది చూస్తూ ఉన్నాం.
ఇప్పుడు రాష్ట్రంలో కాపులకు chandrababu ప్రభుత్వం ఝలకిచ్చింది అనేది మనం సాక్షి పేపర్లో చూసాం. నిజంగా ఇది ఝలక్ అనుకోవచ్చా, లేదా ఒక ప్రాసెస్ ప్రకారం జరిగే కార్యక్రమం అంటారా?
జలగ్గానే భావించాలి. ఎందుకంటే ఇప్పుడు mudragada Padmanabham గారు ycp లో ఉన్నారు.
ycp ఉన్నారు.
ఇంకా కొంతమంది ఆ రోజు ఉద్యమంలో పనిచేసిన నాయకత్వం ycp లో ఉంది. ఇంకా రాష్ట్ర స్థాయి నాయకత్వం, కాపు నాయకత్వం ycp లో ముఖ్యమైన నాయకత్వం ఉంది. ఉమ్మారెడ్డి గారు, అదేవిధంగా బొత్స సత్యనారాయణ, కన్నబాబు, ఈ విధంగా తీసుకుంటే అంబటి రాంబాబు, పేర్ని నాని, అదేవిధంగా జక్కంపూడి వారసత్వం, ఈ విధమైన నాయకత్వం అంతా కూడా ఇప్పుడు విశాఖపట్నం, అదేవిధంగా విజయనగరం ఇట్లాంటి జిల్లాల్లో కొన్ని చోట్ల జిల్లాల్లో గతంలో 5 సంవత్సరాలు ycp ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కాపు సంఘ నాయకత్వం కడప నుంచి కానీ ఇతర ప్రాంతాల్లోంచి కానీ వీళ్ళంతా కూడా ycp వైపు ఉండి ముందుకు పోయే నేపథ్యం ఉంది. అంటే ప్రభుత్వం మారే నేపథ్యంలో సంఘాలు, సంఘ నాయకత్వం తమ కులానికి ఉపయోగపడే విధంగా ముందుకు పోయే విధంగా ఇప్పుడు ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ వైపుగా పోయే సామాజిక సంఘాలు అనేవి ముందుకు పోతున్న నేపథ్యం ఉంది. ఎందుకంటే కారణం ఏం చెప్తారు వాళ్ళు, సంఘ నాయకత్వాలుగా ఉన్న వాళ్ళు పార్టీల్లో మీరు ఎందుకు చేరాలి, రాజకీయాలతో మీకు సంబంధం ఏంటంటే కులానికి సంబంధించిన సమస్యలు తీరాలంటే వాళ్ళు అధికారంలో ఉన్న పార్టీలో ఉంటేనే కులానికి సంబంధించిన సమస్యలు తీరుతాయనే చెప్తా ఉన్నారు ప్రధానంగా. కాబట్టి సమాజం కూడా స్వాగతిస్తుంది. ఇప్పుడు మా కులానికి నాయకత్వం వహిస్తున్నాడు, కులం అడ్డం పెట్టుకుని ఇతను రాజకీయ కోణంలో ముందుకు పోతున్నాడు అని భావించట్లా. ఎందుకనంటే రాజకీయ నాయకులు లేని అభ్యంతరాలు కుల సంఘంగా కుల నాయకత్వంగా ఉన్న వాళ్ళకి ఎందుకనే ఆలోచనతోటే ప్రజలు కూడా సామాజిక కోణంలో ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి గతంలో ycp ప్రభుత్వం ఉన్నప్పుడు ycp పక్కన ఉన్న కుల సంఘాలు, కుల సంఘ నాయకత్వాలు ఈరోజు మారినాయి. మారి తెలుగుదేశం వైపు ఉండి అధికార పార్టీ వైపు కొనసాగుతున్న పరిస్థితి కుల సంఘాలు, కుల సంఘ నాయకత్వాల మీద ఎక్కువగా ఉంది. దానికి ఎవరు తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎవరికి కావాల్సిన రాజకీయ పార్టీని వారు ఎంచుకుంటారు, ఆ విధంగా ముందుకు పోతారు. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఈ ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చిన సామాజిక అంశాలలో ప్రధానమైన అంశం కాపు వర్గాలు కూటమి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చాయి. ఎందుకు ఇచ్చాయి? ఏదైతే janasena అధినేత pawan kalyan వెంట కులం అంతా కూడా ప్రయాణించింది. కులం అంతా ప్రయాణించి 100 మంది 100% ఉన్న కాపుల్లో దాంట్లో 95 నుంచి 97% అంటే ఒక చోట ఒక 100 మంది ఉంటే ఓటింగ్లో పాల్గొంటే 100 ఓట్లు పోలైతే దాంట్లో 97 మంది కూటమి ప్రభుత్వం రావటానికి దోహదపడుతూ ఓట్లేశారు.
ఓకే.
ఈరోజు ఆ కాపు వర్గాలకు సంబంధించిన అంశంలో కేసు పెట్టారు. ఇక్కడ అలా కాకుండా నిజంగానే మీరు ఒక ycp లో ఉన్న నాయకుడిని టార్గెట్ చేస్తున్నారు, లేదంటే mudragada పద్మనాభం గారిని టార్గెట్ చేస్తున్నారా, లేదంటే mudragada పద్మనాభం గారి వెంట ప్రయాణించిన నాయకత్వం ఎవరన్నా ycp లో ఉంటే వాళ్ళని టార్గెట్ చేస్తున్నారా? అది వేరే కోణంలో తీసుకుని రాజకీయ కోణంలో ముందుకెళ్తే బాగుండేది.